జనవరి 25 తేదీన ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మరి ఈ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆఫీసర్స్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఓటు యొక్క విలువని మీకు తెలియజేస్తూ, అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి, ప్రతి వ్యక్తి కూడా, భారతదేశంలో ఉండే ప్రతి వ్యక్తి ఓటును నమోదు చేసుకునేటట్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
మనం ప్రతి సంవత్సరము జనవరి 25వ తేదీన జరుపుకుంటాము. ఈ సందర్భంగా హాజరైన డిప్యూటీ తహసీల్దార్ మేడం గారికి, శ్రీ సాయి కళాశాల ప్రిన్సిపల్స్ గారికి, ఆర్ఐ గారికి, పాత్రికేయులందరికీ, వచ్చిన స్టూడెంట్స్ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మనము ర్యాలీని నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ జాగ్రత్తగా చెప్పుతున్న ఓటర్ల స్లోగన్స్ ఉన్నాయి ఇందులో. ఇవి
ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, జాతి, మతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఓకే.